ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముందుగా మోక్ష టీవీ వీక్షకులకు నమస్కారం. ఈరోజు మనం కార్తీక మాసం యొక్క ముఖ్య విశిష్టతల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే శివకేశవులకు పరమ పవిత్రమైన మాసమే ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వెనుక ఉన్న ఆంతర్యాన్ని, అలాగే ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించడం దాని యొక్క పరమార్థాన్ని, అసలు దీపాలు ఎలా వెలిగించాలి, ఎలా దీపాలు వెలిగిస్తే పరమశివుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందుతామో అలాంటి విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక Kartika Deepam విషయానికి వస్తే ఆశ్వయుజ మాసం ధనత్రయోదశి నుంచి కార్తీక అమావాస్య వరకు ఈ దీపాలు వెలిగించడం వెనక ఒక సామాజిక ప్రయోజనం ఉంది. అసలు కార్తీక మాసం అంటేనే శీతాకాలం ప్రారంభమవుతుంది. ఈ శీతాకాలంలో పగటి వాతావరణం చాలా తక్కువసేపు ఉండి త్వరగా చీకటి పడుతుంది. ఇలా ఉష్ణోగ్రతలు తగ్గిన తరుణంలో ప్రకృతిని సమతుల్యం చేయడం కోసం ఈ దీపాలు వెలిగిస్తారు. ఇప్పటిదాకా దీపాలు ఎందుకు వెలిగించాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ దీపాలు వెలిగించడంలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఆవు నెయ్యి ద్వారా వెలిగించడం మరియు నువ్వుల నూనె ద్వారా వెలిగించడం. ఈ దీపాలను ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల అద్భుతమైన ఫలితం ప్రాప్తిస్తుంది. అది ఎలాగంటే, శీతాకాలంలో మానవుని యొక్క నాడీ వ్యవస్థ కొంచెం బలహీనంగా ఉంటుంది. అలాగే రక్త ప్రసరణ కూడా చాలా నెమ్మదిస్తుంది. ఈ ఆవు నెయ్యి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల వచ్చే వేడిమి పొగ వల్ల ప్రకృతిని సమతుల్యం చేయడమే ఈ దీపారాధన యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంతకుముందు చెప్పిన విధంగా వాతావరణంలో వేడిమి తగ్గిన కారణంగా ఈ దీపారాధన వల్ల మనం ప్రకృతిలో వేడిని సమతుల్యం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు యొక్క ప్రాముఖ్యత గురించి కూడా తెలుసుకుందాం. ఉసిరి చెట్టుకి ఆయుర్వేద శాస్త్రం చాలా పెద్దపీట వేసింది. ఉసిరి చెట్టులోని ఔషధ గుణాలు మానవ జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయని శాస్త్రయుక్తంగా మనకి శాస్త్రవేత్తలు చాలా పలు రకాలుగా చెప్పడం జరిగింది. అందుకని ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో దీపం వెలిగించడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ ఉసిరి చెట్టుని మన హిందూ ధర్మం పరదేవతా స్వరూపంగా కూడా చెబుతుంది. ఈ ఉసిరి చెట్టుకి పూజ ఎలా చేయాలంటే, ఈ ఉసిరి చెట్టు కింద 8 దిక్కులలో 8 దీపాలని వెలిగించాలి. ఈ దీపాలను మనము అష్టదిక్పాలకులుగా భావించడం జరుగుతుంది. దీనినే ధాత్రీపూజ అని కూడా అంటారు. దీనివల్ల మనకు అష్టదిక్పాలకుల అనుగ్రహంతో పాటు పరదేవత అనుగ్రహం కూడా పొందవచ్చు. ఇకపోతే ఉసిరి చెట్టులో విష్ణువు కూడా ఉంటాడని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందుకే కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ద్వాదశి నాడు తులసి దామోదర వ్రతం చేస్తారు. దీనిని ఎలా చేయాలంటే, తులసి చెట్టులో ఉసిరి కొమ్మను ఉంచి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. దీనినే తులసి దామోదర వ్రతం అని అంటారు. ఇలా చేయడం వల్ల శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం మనకి కలుగుతుంది.
ఇప్పటిదాకా మనము దీపాలు ఎలా వెలిగించాలి, ఎందుకు వెలిగించాలి, ఉసిరి చెట్టుకు పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలు, దానివల్ల కలిగే అనుగ్రహాల గురించి తెలుసుకుందాం. అలాగే దీపాలు ఎలా వెలిగించకూడదో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా దీపాలని ఇండ్లల్లో లేదా ఇంటి బయట, కొంతమంది ఆలయాల్లో కూడా వెలిగిస్తూ ఉంటారు. కొందరు ఈ దీపాలని 365 ఒత్తులతో, ఇంకొంతమంది 1,00,000 ఒత్తులతో వెలిగిస్తూ ఉంటారు. ఇది యొక్క వారి యొక్క శక్తి సామర్థ్యాలు, వారి యొక్క భక్తి వాటిపైన ఆధారపడి ఉంటుంది. అది వారి యొక్క విశ్వాసం. దీపాలను వెలిగించే ముందు మనం కొన్ని పద్ధతులను పాటించాలి. ఈ దీపాలు వెలిగించే క్రమంలో చాలా మంది తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఏంటంటే అవి, కొందరు దీపాలని కొవ్వొత్తుల ద్వారా వెలిగిస్తారు. కాకపోతే ఇలా వెలిగించకూడదు. ఎందుకంటే కొన్ని రకాల కొవ్వొత్తులను జంతు కొవ్వులతో తయారు చేస్తారు. దీనివల్ల దీపం చాలా అపవిత్రం అవుతుంది. దీపం వెలిగించే ముందు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. శాస్త్ర ప్రకారం దీపాలని అగ్గిపుల్లతో కూడా వెలిగించకూడదు. కాకపోతే మనకు ఈ ప్రస్తుత పరిస్థితుల్లో వేరే ప్రత్యామ్నాయం లేకపోవడం వల్ల మొదటి దీపాన్ని మనం అగ్గిపుల్లతో వెలిగించినా తరువాత ఆ అగ్గిపుల్లతో వెలిగించిన దీపాన్ని మనం అగరబత్తి సహాయంతో మిగిలిన దీపాలని వెలిగించాలి. దీనివల్ల మనకి ఆ దోషం అనేది పోతుంది. ఇలా అగరబత్తితో వెలిగించిన దీపాల దగ్గర అక్షతలు తీసుకొని దామోదరం ఆవాహయామి, త్రయంబకం ఆవాహయామి అనే మంత్రాన్ని పఠిస్తూ మనము నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల శివకేశవుల సంపూర్ణ అనుగ్రహానికి మనం పాత్రం కాగలం. చూశారు కదా కార్తీక మాసంలో చేసే పూజా విధానాలు మరియు పాటించాల్సిన నియమాలు. మరోసారి మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.